ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ కొత్తపేటలో జరిగిన శ్రీ అనుగ్రష్టమి అనుఘాదేవి దత్తవ్రతంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు రాష్ట్ర అధ్యక్షుడు uppala srinivas guptha మరియు I V F central advisory board chairman Ganji Rajamouli Gupta. ఈ కార్యక్రమంలో పదిహేను వందల మంది మహిళా సోదరీమణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మహిళా విభాగ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, మహిళలు అందరూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, రైతులు అందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని, గణపతి సచ్చిదానంద స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఆయన తెలిపారు.